ఒకప్పుడు కేసీఆర్ గారు అంటే నరేంద్ర మోడీ కంటే కూడా పెద్దోడు, గొప్పోడు అన్నటువంటి ఒక రీతిలో గౌరవిస్తూ దేశమంతా కూడా ఆయన వైపు చూస్తున్నటువంటి ఒక పరిస్థితి. ప్రపంచ దేశంలో ఏ నాయకుడు కూడా ఆలోచించినటువంటి ఒక విప్లవాత్మకమైన అభివృద్ధి పథకాలు అమలు చేసినటువంటి ఒక దార్శనికుడు అని చెప్పని గౌరవిస్తున్నటువంటి తెలంగాణ సీఎం అంటే వాహ్ కేసీఆర్ సాబ్ అద్భుతమైన అభివృద్ధి అని చెప్పని గౌరవిస్తున్నట్టు ఒక రీతి. ఢిల్లీ లాంటి ప్రదేశాలకు పోయి we are from Telangana అంటే సెల్యూట్ కొట్టే ఒక పరిస్థితి. అటువంటిది వాళ్ళ తెలంగాణ సీఎం అంటే చెప్పుల దొంగ అని చెప్పని చూస్తున్నాడు అంటే ఎంత దిగజార్చిండు అనేటువంటి ఒక విషయాన్ని దయచేసి మీరే ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. There is a absolute chaos in the financial management of the state. ఎవడన్నా ఎంత తలకు మాసినోడైనా సరే మన ఇండ్లలోనే గుర్తుపెట్టుకుందాం. ఇంటి ముందు నిలబడి ఎవడన్నా లబో దిబో అని మొత్తుకొని నా ఇల్లు ఆగమైపోయింది, నేను దివాలు తీసిపోయినా అని ఎవడన్నా చెప్తాడండి? మీరు ఒక్కసారి ఆలోచించండి. ఎవడన్నా తలకు మాసినోడు కూడా చెప్పడట్లా. పూర్తిగా దివాలు తీసి ఆగమైపోయి తాగుబోతాయి, అప్పుల పాలైపోయి తినడానికి తిండి లేకుండా మొత్తం కనీసం ఎవడు పట్టించుకోలేకుండా వీడా అని చెప్పని చీత్కరిస్తుంటే కూడా కొద్దో గొప్ప తెల్లబట్టలు వేసుకొని గౌరవంగా నిలబడి మా ఇల్లు నేను మంచుకున్నామని చెప్తారు. కానీ దేశంలోనే కాదు ప్రపంచంలో ఇంత తలకు మాసిన ముఖ్యమంత్రి ఎవరు ఉండకపోవచ్చు. రేవంత్ రెడ్డి సీఎం అంటే చెప్పులు దొంగ అని చూస్తున్నారని, అప్పులు ఇస్తలేరని చెప్పని, ఇదెంత కాంట్రడిక్షన్ అర్థం కాదు. ఒక్కసారి మీడియా మిత్రులు అర్థం చేసుకోవాలని కోరుతున్నా. ఒక పక్కన అప్పులు ఇస్తలేరు అంటాడు, అప్పులు ఇస్తలేరు, కోసుకొని తింటారా, చిల్లు కావలేదు అని చెప్పని మాట్లాడతాడు. సందట్లో సడేమియా లెక్క లక్ష ఎనభై వేల కోట్ల రూపాయలు అప్పు చేసిండు. ఇది లెక్కలు, ఇది సిఏజీ లెక్కలు. ఇది ఎక్కడ ఎట్లా కాంట్రడిక్షన్ ఇది? మన చెప్పుల దొంగ లెక్క చూస్తున్నారు అని చెప్పని మాట్లాడతారు. ఇవాళ రియల్ ఎస్టేట్ రంగం సర్వనాశనం చేసి పడేసినాడు. ఇలా ఎందుకు చేసినాడు? మెట్రో రైల్ అరేంజ్మెంట్ మార్చడంతో, ఎల్పీ నెంబర్లకు పర్మిషన్లు ఇవ్వకపోవడంతో, లేఅవుట్లకు పర్మిషన్ లేదు, బిల్డింగ్లకు పర్మిషన్ లేదు. పర్మిషన్ ఇవ్వాలంటే ఆర్ఆర్ ట్యాక్స్ ఇవ్వాలి. ఎవడిస్తాడు రాబాయ్ వంద రూపాయలు పర్ స్క్వేర్ ఫీట్ అని చెప్పని వాళ్ళ వెనక విక్కోవటం. అటు బిల్డర్లను సర్వనాశనము, ఎలైడ్ సెక్టర్స్ లో పనిచేస్తున్నట్టు వాళ్ళందరినీ సర్వనాశనం చేసేసి ఏం బాపుకుంటా ఉండో రేవంత్ రెడ్డి. మొత్తానికి రియల్ ఎస్టేట్ రంగం కుదేలైపోయింది, రిజిస్ట్రేషన్స్ తగ్గిపోయినాయి, జిఎస్టీ కలెక్షన్స్ ఒకప్పుడు మనం దేశంలోనే we were one among the top in terms of the G S T collections, but today national average కంటే సగం కూడా మనం అచీవ్ కాకుండా ఇవాళ జిఎస్టీ కలెక్షన్స్ లో కూడా వెనుకబడుతున్నాం. ఏం పరిపాలన ఇది?